ఏం చేస్తున్నావా?
ఆ? కళ్ళు కనిపిట్లా టీవీ చూస్తున్నా.
టీవీ చూస్తున్నా?
ఆ.
సరే చూసుకోలేదు టీవీ. ఇంతలా పని పెట్టుకొని టీవీ చూస్తున్నారు తీరిగ్గా. చెప్తా ఎట్ట చూస్తున్నా టీవీ చూస్తా.
ఏంది అడ్డం వస్తున్నావు? పక్కకు జరుగు.
అడ్డం వస్తానా?
ఆ, పక్కకు జరుగు.
సరే సరే.
సినిమాలే మంచి రాలేదు ఈరోజు. ఏంది మళ్ళీ వచ్చావా?
మళ్ళీ పని చేసుకోబెల్లా?
పక్క జరుగు, పక్క పో.
లేస్తున్నాలే.
ఏంది మళ్ళీ అడ్డం వచ్చావు?
ఊరే నువ్వు టీవీ చూస్తున్నావు కదా మర్చిపోయా.
ఆ?
సరేలే వెళ్ళిపోతున్నారు.
ఆ? ఇన్నిసార్లు చెప్పినా ఊరికూరికి అడ్డం వస్తుంది, ఏంది కావాలని వస్తుంది. ఈసారి రావాలి చెప్తా, ఈసారి రా చెప్తా. మళ్ళీ వచ్చా ఇప్పుడు చెప్తా నీ పని.
అమ్మా
పురి పడిపోయా? లే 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 లే. పురి పడిపోయా?
కావాలని కాలు అడ్డం పెట్టలే నువ్వా?
కావాలని నేను ఆడబెట్టాను, నా పాటికి నేను టీవీ చూస్తున్నాను, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి కావాలని నువ్వు వస్తున్నావు అడ్డం, నాకు అడ్డం.
అవును పని చేసుకోబల్లా, పని చేసుకుంటున్నాను నేను. నువ్వే తీరిగా కూర్చొని టీవీ చూసుకుంటున్నావు, నేను పని చేసుకుంటున్నాను, నువ్వు టీవీ చూసుకుంటుంటే కూర్చొని కాలు కావాలని అడ్డం పెట్టలేవు నువ్వు కావాలని.
అవును పని చేసుకోవాలా, నువ్వు కావాలని అడ్డం వచ్చావు. అవును నేను పెట్టా, నువ్వే కావాలని నా కాళ్ళు దగ్గర పడినట్టున్నావు. నాతో గొడవ
కాదు ఊరినే అడ్డం వస్తుంది లేకే ఈ మనిషికి ఉండరని చెప్పి కావాలి కాలు అడ్డం పెట్టావు.
కాదు, నువ్వు గొడవ పెట్టుకోవాలనే కావాలని తగిలి పడిపోయి నా మీద గొడవ పెట్టుకుంటున్నావు నువ్వు కావాలని.
గొడవ పెట్టుకోలే, నువ్వు కావాలని కాలు అడ్డం పెట్టావు.
నేను పెట్టలా కావాలని నువ్వే.
నేను
సరే అయిపోయింది, సర్లే పడితే పడ్డావు లేసావు కానీ నీ పని చేసుకోపో, నేను టీవీ చూస్తా.
ఏం పని చేసుకుని పడేసి నన్ను నువ్వు తీరిగ్గా కూర్చొని టీవీ చూసుకుంటా, పని కూడా పని చేద్దు.
నేను పడేలా, నువ్వు నా కాలు తక్కువ నువ్వు పడ్డావు, నేనేదో కావాలని పడేసినట్టు మాట్లాడుతున్నావేంది?
నేను మళ్ళా నేను మామూలు పని చేసుకుంటే నేను తిరుగుతున్నాను, కావాలని అడ్డం పెట్టేసావు నువ్వు. పా నీ పని నువ్వు చేసుకుంటా పా. చాలా చాలా ఉంది పని పా. తీరుగ్గా కూర్చొని టీవీ చూస్తున్నాడు ఈయన, ఏం పని లేనట్టుగా పా.
ఏముంది పని? నేను బాలే, నేను చేయలేను ఈరోజు పని.
ఎందుకు చేయలేవా? నువ్వు చేయాల్సిందే.
నువ్వు కావాలని గొడవ పెట్టుకుని పని చేయించేదానికి నువ్వు పడి కావాలని నా మీద గొడవకు వస్తున్నావు.
నువ్వు కావాలని నా కాలు అడ్డం పెట్టేసి పడేసావు. నేను పల్లా నాకేమో సరదా ఏం పడేదానికే పా. నువ్వు పడేసేసి నేను పని చేయకుండా టీవీ చూసుకుంటా ఉన్నా పా.
నేను రాలేను.
ఎంత పని ఉంది బయట.
అది నేను టీవీ చూస్తున్నానని నీకు ఒప్పలా కదా, కావాలని నేను టీవీ చూస్తున్నానని చెప్పి,
నాకు అప్పలేదు ఏం లే, నేను పని చేసుకుంటా నేను తిరుగుతున్నా, నువ్వు టీవీ చూసుకుంటే కాలు అడ్డం పెట్టేసావు.
నేను టీవీ చూస్తున్నానని కావాలని చెప్పి నువ్వు వచ్చావు.
నేను పని చేస్తున్నా కూడా నువ్వు కావాలని అడ్డం పెట్టేసావు, అందులో నువ్వే చేద్దు పని పా.
ఏం పని చేస్తున్నావు? ఉచ్చి చూడనే కలిపెడుతున్నావు నువ్వు కావాలని నాకు అడ్డం వస్తున్నావు.
అవును అవన్నీ తీస్తున్నా అడ్డాలు, అవన్నీ తీస్తున్నా నేను.
నేను చూస్తుంటే నాకు అడ్డం వస్తున్నావు నువ్వు. నేను అవన్నీ ఇప్పుడు చేయలేను, ముందు నేను టీవీ చూసుకోవాలా, సినిమా చూసుకోవాలా.
సరే సరేలే టీవీ చూసుకో నువ్వు. సరే చేసుకోపో చూసుకోపో, నేను పోయి పని చేసుకుంటా.
పో.
అమ్మా కాలు నొప్పి వచ్చేసింది బాబా, కాలు నొప్పిగా ఉందా? అబ్బా కాలు నొప్పి, కాలు బేస్తున్నట్టుంది, ఎవరు లేకుండా నేను భలే నొప్పిగా ఉంది.
ఏంది? అవునా?
అబ్బా
కాలు నొప్పి ఎందుకు వచ్చింది సడన్ గా?
ఏమో సడన్ గా వచ్చేసింది కాలు నొప్పి.
ఆ?
సడన్ గా రాలా, నువ్వు పడేసావు కదా అంటే కాలు నొప్పి వచ్చింది.
ఆ? నాటకాలు కావాలని,
నాటకాలు కాదు, నువ్వు కాలు అడ్డం పెట్టావు. నువ్వు కావాలని కాలు అడ్డం పెట్టేసి నన్ను పడేసి కాలు నొప్పి తెచ్చావు.
నేను కావాలని పెట్టలా.
ఆహా, నా కాలు నొప్పి వచ్చేసి నేను నడవలేకున్నా.
సరే
అబ్బా భలే నొప్పిగా ఉంది కాలు, అసలు నేను నడవలేకున్నా, బెనిగినట్టుంది కాలు.
అవునా? సరే కూర్చోతే కూర్చో.
కూర్చుంటే పని ఎవరు చేస్తున్నాడు, చాలా పని ఉందాడా.
పనే
సరే నేను చెప్తా కానీ ఏదో నువ్వు చేద్దు పని.
ఏందా కావాలని నువ్వు పని చేయించేదానికి నాటకాలు వేస్తా?
చేద్దు, నా కాళ్ళు నొప్పిగా ఉంది, నేను చేయలేను. నాటకాలు కాదు, నువ్వు కాళ్ళు అడ్డం పెట్టి పడేస్తున్నావు, కాళ్ళు బెసికినట్టుంది, నొప్పి పుడుతుంది.
నిజమేనా అసలు?
నిజమే, అదిగో అసలు ఏంది భలే అసలు భలే నొప్పి పుడుతుంది,
ఏంది ఆడి నుంచి ఆడ బండి ఎందుకు కాలు వెనకద్దా?
ఇదంతా నొప్పి వచ్చేసింది కాళ్ళు అంతా.
నేను చేయాలి పనే? నేను చేయను.
ఎందుకు చేయి పని నువ్వా? తీరిగ్గా నువ్వు టీవీ చూసుకుంటా అంటే ఇంట్లో ఎందుకు పని చేయదు?
అవును, టీవీ చూస్తే
తీరిగ్గా చూసుకుంటా అంటే టీవీ ఎవరు చేస్తారు పని? పా పని చేద్దు, పా నువ్వు పా పని చేద్దు.
నేను చేయను,
తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తున్నావు, కాలు మీద కాలు వేసుకుని పా నువ్వు
నేను మాత్రం పని చేయలేను, నేను చేయను.
పని చేయు నువ్వా? నువ్వు ఎందుకు చేయవు పని? నేను చూస్తా, నాకు వచ్చే కోపానికి పని చేయను నువ్వా? తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తాను నువ్వు. పని చేయమంటే తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తాను నువ్వా? పని చేయకుండా ఏంది ఇక్కడ చూస్తున్నావా? ఇక్కడ చూసి మాట్లాడు.
అక్కడ చూస్తా కాలు నొప్పి నువ్వు అటు ఇటు గబ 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 అని తిరుగుతున్నావు. ఎటు పోయింది నొప్పి? ఎటు పోయిందా?
కాళ్ళు నొప్పా?
వేస్తా పట్టుకొని కాలు నొప్పి అంటే పని చేయించేదానికి నాటకాలు వేస్తా?
నాటకాలు కాదు, కాళ్ళు నొప్పి నాకు.
కాలు నొప్పి అయితే ఎట్లా చేస్తావు పని? ఏం చేస్తావు? ఎందుకు చేయవు నువ్వు పని? ఎట్లా తిరిగావా? బా టీవీ కూడా చూడండి ఇట్లా అసలు. సరేలే, నీకేం పని చేయాలి చెప్పు, చేస్తా చెప్పు.
పా చేద్దు పా, ఇల్లు బయటికి వచ్చా వస్తున్నా పా.
పా పా చేస్తారా? ఏం చేస్తారా?
తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తున్నాడు, ఇట్లా పని పెట్టుకొని బయట. నాతో పెట్టుకుంటే అట్టే ఉంటుంది నీకు. ఇదిగో ఈ చెట్టు ఎన్నిసార్లు చెప్పింది కట్టమని, లాగే మన గాలి వానికి వంగిపోయింది అది.
చెప్పు, ఏం చేయాలి చెప్పు.
లాగి కట్టు తగలుతా ఉంది పని చేసుకుంటా ఉంటే.
ఇప్పుడు ఏడ కట్టాలి దాన్ని?
కత్తకు లాగి పైకి కట్టు. చూడు ఎట్ట వంగిపోయిందో గాలి వానకి మొన్న.
ఎట్టబడింది ఇది?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఖాళీగా టీవీ కూర్చొని టీవీ చూస్తా తీరిగ్గా కూర్చొని.
ఇప్పుడు ఏంది చేయాలా?
దీన్ని కట్టేసి మరీ వంగిపోతాను, ఇరిగిపోద్దేమో, వంగి వంగి ఇరిగిపోద్ది అట్నే. చూడు పూలు కాస్తుంది.
ఇది ఇప్పుడు ఏడ కడతా? ఇప్పుడు కట్టలేను నేను దీన్ని, మళ్ళీ కడతా.
కట్టు ఎప్పుడు నువ్వు కట్టేదే మళ్ళీ?
ఇప్పుడు కట్టలేను.
ఇప్పుడు పని లేదు కదా నీకు, దీన్ని కట్టు. కూర్చొని టీవీ అయితే చూస్తా, దీన్ని కట్టు.
సరే, ఇది కడితే అయిపోయినట్టే. సరే, నేను మళ్ళీ వచ్చి కట్టేస్తా.
మళ్ళీ ఆడబోతావు నువ్వు, దీన్ని కట్టేసాం పోయి ఆడబోవాలు.
ఇప్పుడు కట్టలేను నేను, నా వల్ల కాదు ఇప్పుడు.
నువ్వు కట్టాలా, నువ్వు కట్టాల్సిందే, నేను ఒప్పుకోను.
ఇప్పుడు బాగానే ఉంది, బాగానే వల్ల
వంగిపోయింది చూడు, అది కర్ర కూడా ఆడ కర్ర కూడా వంగిపోయింది.
పడిపోయినా అదిగో అది పడిపోతే నీకు దగ్గర పూలు కోసుకుందానికి బాగుంటది, చేపెట్టు దగ్గరగా ఉంటది.
ఆహా, కర్ర పట్టుకుని అనుకుంటాలే నేను. నువ్వు లాగా కట్టాల్సిందే, వంగిపోయింది అది, కర్ర కూడా వంగిపోయింది చూడు.
ఆ కర్ర తీసి ఆ కర్ర తీసేసి కొత్త కర్ర వేసి కటకని లాగి పైకి లాగి కట్టాలి.
సరే, నీకేంది ఇది ఒకటి చేయాలి అంతే కదా? లాగి బాగా నీట్గా పైకి కట్టేయాలి. ఎందుకు ఇది కట్టాలి అంతే కదా?
ఇది కట్టేయాలి. ఇది కట్టేసావు అనుకో కటక్కన.
సరే కట్టేస్తా. పైకి లేపేసి కర్రబెట్టి కట్టేయాలా అంతే కదా?
అంతే.
సక్కంగా లేపేయాలా.
మరీ వంగిపోయి ఉంది, తగలుతా ఉంది ముఖానికి, తగలుతా తిరగలేకున్నావు అటు ఇటు.
సరే కట్టేస్తా.
ఏడకు పోతున్నావా? వెళ్ళిపోతున్నావు ఏంది కట్టమంటే?
ఏందే నీకెందుకు ఇది? సాయంత్రం లోపల నేను కట్టేస్తా పో.
సాయంత్రం లోపల కట్టేది ఇప్పుడు కట్టేసి.
నీకు సాయంత్రం లోపల ఇది కట్టకపోతే అప్పుడు అడుగు, కట్టేస్తా పో.
అబ్బే ఇప్పుడు కట్టేసాం బో. అబ్బా నీ పని చెప్పడం నా బుద్ధి తక్కువ. ఆ పని ఏది నేనే చేసుకుంటే బెటరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా వరకు అయితే సపోర్ట్ ఇచ్చారు మా వీడియోస్కి, కామెడీ వీడియోస్కి చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఒక వీడియో అయితే అలాగే 2 లక్షలకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వైరల్ అవుతుంది. ఇంకా ఇంకా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చాలా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు నాకు. ఒక వీడియో అయితే 35,000కి, ఒక వీడియో అయితే 40,000కి, ఒక వీడియో అయితే 20,000కి అట్టగా బాగా ఎక్కువ గ్రోతింగ్ ఎక్కువ ఇస్తున్నారు. సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇస్తే ఇంక మంచి మంచి వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ కామెడీ వీడియోస్ ఎక్కువ తీస్తూ ఉంటాను. ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నన్ను మీలో ఒకరు అనుకోండి ఫ్రెండ్స్. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ కానీ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కామెంట్ మటుకు ఒక కామెంట్ చేయండి, ఎలా ఉందో వీడియో ఎలా తీస్తున్నాను అనేది నాకు తెలుస్తుంది. మీరు పెట్టే కామెంట్ నాకు అర్థం అవుతుంది ఫ్రెండ్స్, ఎలా తీస్తున్నాము, బాగా తీస్తున్నామా లేదా అనేది. ఫ్రెండ్స్ ఒక్క కామెంట్ ఇవ్వండి వీడియో చూసినందుకు. లైక్ మటుకు ఇచ్చుకోండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ మటుకు ఇవ్వడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. బాయ్.